ఇక అమరావతి రాజధాని రైతులతో సీఎం చంద్రబాబు సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో రాజధాని రైతుల పెండింగ్ సమస్యలను అడిగి తెలుసుకున్నారు సీఎం చంద్రబాబు. దీంతో రైతులు ఏపీ రాజధానిగా అమరావతిని ఖరారు చేస్తూ పార్లమెంట్లో చట్టం చేయాలని కోరారు. సానుకూలంగా స్పందించిన సీఎం చంద్రబాబు త్వరలోనే పార్లమెంట్లో రాష్ట్ర రాజధానిగా అమరావతికి చట్టబద్ధత కల్పిస్తామని హామీ ఇచ్చారు. అలాగే రాజధానికి ఆనుకుని ఉన్నటువంటి గ్రామాల్లో జరుగుతున్న భూ సమీకరణ అంశంపై కూడా సమావేశంలో చర్చించారు. రైతులకు ఉన్న పలు అనుమానాలను సీఎం చంద్రబాబు క్లియర్ చేశారు. హైదరాబాద్ మహానగరం తరహాలో అమరావతి అభివృద్ధి చెందాలంటే నగరం విశాలంగా ఉండాలన్న సీఎం నగరానికి పెట్టుబడులు, అంతర్జాతీయ విమానాశ్రయం ఉంటే కలిగేటువంటి మేలు గురించి రైతులకు వివరించారు సీఎం చంద్రబాబు.